హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను గుమ్మం ముందు రాగి చెంబు అయితే పెట్టుకుంటూ ఉంటాను కదా. ఇది పెట్టుకోవడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటి, ఇది ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవి పెట్టుకోవడం వలన మన ఇంట్లో ఉన్న చికాకులు, గొడవలు ఏమైనా ఉంటే అవన్నీ తగ్గిపోయి ఇంట్లో ఉండే చెడు అంతా పోయి మనకైతే మంచి జరుగుతుందండి. అలాగే ఇలా ఇంట్లో పెట్టుకోవడం వలన మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందుతాము. మన బిహేవియర్ మార్చుకోకుండా ఏ పని చేయకుండా ఇంట్లోనే ఉంటే ఇంట్లో గొడవలు తగ్గి ఆర్థిక సమస్యలు తగ్గుతాయా అంటే అవి ఎప్పటికీ జరగవండి. మనము మనసు ప్రశాంతంగా ఉంచుకొని మన పని మనం చేసుకుంటూ అమ్మవారి మీద నమ్మకంతోనే ఇంట్లో ఈ రాగి చెంబును పెట్టుకుంటే దానికి ఇది ప్లస్ అవుతుందండి. ఈ రాగి చెంబుని నేను ఎలా పెట్టుకుంటాననేది ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. ఇది ఏదైనా సరే మనం నమ్మకంతోనే మనమైతే పెట్టుకోవాలండి. ఈ రాగి చెంబు ఇలా పెట్టుకోవడం వల్ల నాకు అయితే మంచి జరిగింది. అందుకనేసి ఇంకా అప్పటి నుంచి అయితే నేను ఫాలో అవుతానండి. ఇది అందరికీ తెలియకపోవచ్చును. సో వీటిని ఈ రాగి చెంబు పెట్టుకోవడం వలన నాకైతే మంచిగానే ఉందండి. అలాగని అందరికీ అలాగే ఉంటుందని అయితే నేను చెప్పానండి. ఇలాగే ఉండాలని కానీ లేదు. ఇది పెట్టుకోవడం వలన ఏదో మనకు వచ్చి పడుతుంది, బ్రహ్మాండం బద్దలైపోతుంది, ఒక్క రోజులోనే ఓవర్ నైట్లోనే మనం ఏదో కోటీశ్వరులు అయిపోతాము అనేది అని నేను చెప్పానండి. ఏదైనా సరే నమ్మకంతో చేస్తే దాని నుంచి మనకు మంచి రిజల్ట్స్ వస్తుంది. అంతేకాని ఇది చేయడం వల్ల మంచి జరుగుతుంది లేదో, అసలు నిజమో కాదో, అసలు ఇలానే ఎందుకు చేయాలి, ఇలా ఎందుకు పెట్టుకోవాలి, ఇలాంటి అనుమానాలతో అయితే చేయొద్దండి. ఏదైనా నమ్మకంతోనే చేయండి. నేనైతే నమ్మకంతోనే మొదలుపెట్టాను. నాకైతే చాలా బాగా మంచి అనిపించింది. అందుకనేసి నాకు మంచి అనిపించింది కాబట్టి మీకు ఈ వీడియోలో క్లియర్గా నేనైతే చూపిస్తూ చెప్తున్నాను. ఏదో ఒకరైనా ఫాలో అవుతారు కదా అనేసి. ఫస్ట్ అయితే ఇది ఎలా పెట్టుకోవాలనేది అయితే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ రాగి చెంబును నీట్గా క్లీన్ చేసుకోవాలండి. మనకు బయట ఎంత మంచిగా నీట్గా క్లీన్ చేసుకుంటామో లోపల కూడా చాలామంది లోపలైతే సరిగా క్లీన్ చేసుకోరు. బాగా మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత రాగి చెంబులో క్లీన్ చేసుకున్న తర్వాత గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చెంబుకైతే గంధము, కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. కొత్తగా ఎవరైనా పెట్టుకోవాలి అనుకునే వాళ్ళైతే మంగళవారం కానీ శుక్రవారం కానీ మొదలు పెట్టుకోండి. తర్వాత రాగి చెంబులో వచ్చేసి వెలితి లేకుండా వాటర్ అయితే నిండుగా వేసి పెట్టుకోవాలి. అందులోనే అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులలో కొన్ని అంటే పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము అలాంటివి ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒక కాయిన్ కూడా వేసుకోవాలి. 1 రూపీ కాయిన్ కానీ 5 రూపీస్ కాయిన్ కానీ వేసుకోవచ్చును. ఇంకా తర్వాత జువ్వాది పౌడర్ కొంచెము, అలాగే పచ్చకర్పూరము వేసుకుంటే చాలా, ఇవి వేసుకోవడం వల్ల మంచి సువాసన వెదజల్లుతూ ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే, నేనైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. జువ్వాది పౌడరు చాలా సువాసన భరితంగా చాలా బాగుంటుంది. ఎక్కడైతే మనము శుచిగా శుభ్రంగా సువాసన వెదజల్లుతూ ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి అయితే కొలువై ఉంటుంది. అందులో లక్ష్మీదేవికి జువ్వాది పౌడర్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అంట. అందుకనేసి మనం జువ్వాది పౌడరు వేసుకుంటే మంచి సువాసన వస్తూ ఉంటుంది. అందులో మీ దగ్గర ఉన్న కొన్ని పుష్పాలు వేసుకోండి. ఒక్కొక్కసారి మనం నీట్గా రాగి చెంబు క్లీన్ చేసుకొని పువ్వులు మంచిగా పెట్టుకున్న తర్వాత ఆ నెక్స్ట్ డేకి పువ్వులు అనేది వాడిపోయి నల్లగా మాడిపోయి ఉంటాయి. అంటే అప్పుడు మనము మన ఇంట్లో చాలా అంటే చాలా నెగిటివ్ ఎనర్జీ ఉందని మనం అర్థం చేసుకోవాలి, దిష్టి తగిలిందనేసి. అప్పుడు తర్వాత డే కూడా మనకు ఓపికగా ఉంటే మళ్ళీ చెంబును నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ వేరే పువ్వులు అనేది పెట్టుకుంటూ ఉంటే చాలా మంచిది. నాకైతే అలా అవ్వలేదండి. చాలామందికి డౌట్ ఉంటుంది, అక్కడ రాగి చెంబు పెట్టుకున్న తర్వాత ఎప్పుడు తీయాలి అనేసి చాలామందికి డౌట్ అనేది ఉంటుంది. మనం మంగళవారం పెట్టుకున్నాం అనుకోండి, పెట్టినప్పుడు ఫ్రెష్గా మంచిగా ఉన్నాయి అనుకోండి, పువ్వులు నెక్స్ట్ డే మార్చాల్సిన అవసరం లేదండి. నేనైతే అలానే ఉంచేసుకుంటాను. ఆ నెక్స్ట్ మనం మంగళవారం పెట్టామనుకోండి, శుక్రవారం మళ్ళీ పెడతాం కాబట్టి గురువారం నైటు నేనైతే తీసేసుకొని మంచిగా శుభ్రం చేసుకొని శుక్రవారము మళ్ళీ పెట్టుకుంటాను. అలా శుక్రవారం పెట్టినప్పుడు కూడా ఫ్రెష్గా ఉన్నాయి అనుకోండి, నెక్స్ట్ డేనే తీయనండి, అలానే ఉంచేసుకొని నెక్స్ట్ మనం శుక్రవారం పెట్టిన తర్వాత నెక్స్ట్ మంగళవారం పెడతాం కాబట్టి సోమవారం నైట్ అయితే తీసేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకొని ఉంటాను. మంగళవారము మార్నింగ్ అయితే పెట్టుకుంటాను. ఒకవేళ మార్నింగ్ కుదరని వాళ్ళైతే ఈవినింగ్ టైంలో కూడా మనము ఇలా అయితే పెట్టుకోవచ్చును. మీకు ఈ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. అలాగే తర్వాత ఇంకొక అనుమానం అయితే ఉంటుంది కదండి, ఏంటంటే రాగి చెంబును ఎక్కడ పెట్టుకోవాలని అయితే అందరికీ ఉంటుంది. స్టార్టింగ్లో నాకు కూడా అలానే ఉండేది. నేను తెలుసుకొని అయితే ఇలానే పెట్టుకుంటాను. మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కుడివైపు ఉంటుంది కదండి, అక్కడ అటువైపు అయితే పెట్టుకోవాలి. నేనైతే అలానే పెట్టుకుంటాను. రాగి చెంబును పెట్టుకోవడం మొదలు పెట్టినప్పటి నుంచి ఇలాగే అయితే నేనైతే పెట్టుకుంటూ ఉన్నాను. రాగి చెంబును డైరెక్ట్గా నేల మీద పెట్టుకోకూడదండి. నేలపై శుభ్రంగా తుడుచుకొని కొంతమంది డైరెక్టు ముగ్గు అదే బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకుంటారు. నేనైతే పసుపు కూడా కొంచెం అలికేసి తర్వాత బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు అయితే వేసేసుకొని కొన్ని అక్షంతలు కూడా వేసుకుంటాను. డైరెక్ట్గా పెట్టకుండా ఒక ప్లేట్ కానివ్వండి, లేదంటే తమలపాకు ఒకటైతే పెట్టద్దండి, 2 తమలపాకులు అయితే పెట్టేసుకొని వాటిపైన ఈ చెంబునైతే మనం పెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ చేస్తున్నంతసేపు మనసులో అష్టలక్ష్మి స్తోత్రం చదువుకుంటూ చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ ఈ స్తోత్రం రాకపోతే శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ రాగి చెంబును గుమ్మం ముందు అయితే పెట్టుకోవచ్చును. ఆ తర్వాత నెక్స్ట్ డౌట్ ఏమంటే, ఆ గుమ్మం ముందే పెట్టుకోవచ్చునా మరి ఎక్కడైనా పెట్టుకోవచ్చునా అని చాలామందికి డౌటే ఉంటుంది. గుమ్మం ముందు కాకపోయినా పూజా రూమ్లో కూడా మనం పెట్టుకోవచ్చునండి. పూజా రూమ్లో పెట్టుకుంటే ప్రతిరోజు వాటరు పువ్వులు అనేటివి చేంజ్ చేస్తూ మంచిగా శుభ్రంగా కడుక్కొని పెట్టుకుంటూ ఉండాలి. సో నాకు తెలిసిన విషయాలన్నీ అయితే చెప్పానండి. ఒకవేళ నేను చేసే వాటిలో ఏమైనా తప్పులు ఉంటే నాకు చెప్పండి, సరి చేసుకుంటాను. ఈ రాగిచెంబు పెట్టుకోవడం వల్ల ఇంట్లో ఆర్థిక పరంగా కానీ లేదా ఆరోగ్యపరంగా కానీ మంచి ఫలితాలు ఉంటాయి. మీరు కూడా పెట్టుకోండి. ఈ వారం పెట్టుకొని నెక్స్ట్ వారానికే రిజల్ట్స్ వచ్చేయాలి అని అనుకోకుండా కొంచెం ఓపికగా చేసుకోండి, అలాగే నమ్మకంతో చేసుకోండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో సమాప్తమండి. ప్లీజ్ ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చుతుంది, ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. Thank you for watching. Bye guys. Shri మాత్రే నమః.